వార్షికోత్సవానికి వచ్చినటువంటి గౌరవనీయులు మరి పెద్దలు DEO గారికి, మరి అదేవిధంగా MEO గారికి, HM గారికి, మరి ZPTC Sunkanna గారికి, మా మిత్రుడైనటువంటి సుబ్బరాయుడు గారికి, పారిశ్రామికవేత్త సాయి ప్రసాద్ గారికి, EO గారికి, వేదిక నగరానికి ఇచ్చినటువంటి ప్రగతి యొక్క టీం వారికి, ఇక్కడికి వచ్చినటువంటి విద్యార్థినిలకు, విద్యార్థిని తల్లిదండ్రులకు, పత్రికా విలేకరులకు నా యొక్క నమస్సుమాంజలు. ఈరోజు ఎంతో గర్వించదగ్గ ఈ యొక్క వార్షికోత్సవ కార్యక్రమానికి విద్యార్థినులు అందరూ కూడా మా యొక్క ఎంట్రన్స్ స్వాగతం కాటి నుంచి వాళ్ళు చేసినటువంటి కళా ప్రదర్శనలన్నింటి కూడా మమ్మల్ని ముగ్ధులను చేసి వెంట్రుకలు గొగ్గుపొచ్చేలాగా చేసినటువంటి నృత్యాలని మేమందరం కూడా మర్చిపోలేనటువంటి విధంగా ఈరోజు చాలా అద్భుతంగా వాళ్ళ యొక్క కళ ప్రదర్శనని మాకు చూపించడం జరిగింది. ఆ యొక్క ప్రదర్శనకు సహకరించినటువంటి ఉపాధ్యాయునిలకు, ఉపాధ్యాయులకు అందరికి కూడా నా యొక్క నమస్సుమాంజలు. ముఖ్యంగా ఈరోజు DO గారు చెప్పారు, మంచి మెరిట్స్ మీరు ఎంత సాధిస్తే గ్రామ పెద్దలు, నాయకులు అందరూ కూడా ఈ యొక్క స్కూల్కి ఎంతో అభివృద్ధి చేసేటువంటి సహాయ సహకారాలు మీకు అందుతాయి. అందుకే మీరు తల్లిదండ్రుల యొక్క ఆశయాలని, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు అందరికి కూడా గ్రామానికి మంచి పేరు వచ్చేటటువంటి మరి విద్యను అభ్యసించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు మీరు చూస్తూనే ఉన్నారు, దాదాపుగా ఈ యొక్క గర్ల్స్ హై స్కూల్ని నిన్నటి మొన్న ఎమ్మెల్యే గారు PM Shri కింద సంబంధిత అధికారులతో మాట్లాడి 65 లక్షల రూపాయలని మనకు కంప్యూటర్ రూమ్స్ అయితేనేమి, ప్లే గ్రౌండ్ అయితేనేమి, అనేక అభివృద్ధి కొరకు ఎమ్మెల్యే గారు కూడా ఇప్పటికప్పుడు సంబంధిత అధికారులతో మాట్లాడి మనకు శాంక్షన్ చేయించడం జరుగుతూ ఉంది. మీరు ఎంత ఉత్తీర్ణతతో చదివితే గ్రామ పెద్దలందరూ కూడా సహాయ సహకారాలు అందిస్తూ మీ ప్లే గ్రౌండ్కి అయితే అనేకమైనటువంటి ఈ యొక్క కార్యక్రమాలకు సహాయ సహకారాలు అందించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే మనం మంచి విద్యను అభ్యసిస్తున్నాం. మా యొక్క టీచర్లు ఇక్కడ ఈ యొక్క గర్ల్స్ హై స్కూల్లో దాదాపుగా 1050 మందికి పిల్లలకు చదువు చెప్తూ మంచి ఉత్తీర్ణులుగా తీసుకుని వస్తున్నటువంటి వాస్తవాలను మనం అందరం కూడా చూస్తూనే ఉన్నాం. ఈరోజు మీ అందరి యొక్క 198 మంది 10th class students ఉన్నారు. 95, 96, 97% తీసుకొని వస్తామని చెప్పేసి హెచ్ఎం గారు వేదిక ద్వారా సంబంధిత టీచర్లకు అందరికి కూడా చెప్పడం జరుగుతోంది. ఈ సభలో అందరం కూడా విన్నాం. మరి గతంలో కన్నా మంచి మెరిట్ తీసుకొని వస్తే మాకు కూడా ఎంతో సంతోషంగా ఆమె చేసేటువంటి కార్యక్రమాలకు మేము కూడా చేయూతనిస్తూ సహాయ సహకారాలు అందిస్తామని చెప్పేసి సభాముఖంగా మీకు అందరికి కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
దాదాపుగా స్పోర్ట్స్ పై దృష్టి కూడా పెట్టాలి. మానసిక ఉల్లాసం కూడా కావాలి. మనకు ఎప్పుడైతే విద్య పట్ల స్ట్రెస్ ఎక్కువ అవుతుందో, మానసిక ఉల్లాసంగా మనం అందరం కూడా స్పోర్ట్స్ పై దృష్టి కేంద్రీకరించాల్సిన అవసరం ఉంది. ఈరోజు కలి మాయకు లోనవుతున్నటువంటి యువత పెడదోవన పడుతూ మన యొక్క సంసారాలను నాశనం చేసుకుంటూ మన యొక్క భవిష్యత్తుని మరి చేజార్చుకునేటువంటి విధంగా ఉంది. కాబట్టి మీరందరూ కూడా చదువు ఎంత అవసరమో ఆధ్యాత్మిక శక్తి కూడా అంత అవసరం. స్పోర్ట్స్.